హుజూర్నగర్ పంచాయతీరాజ్ సబ్ డివిజన్ కార్యాలయంలో ఐదు వేల రూపాయలు లంచం తీసుకుంటూ మేళ్లచెరువు పంచాయతీ AE రంగరాజు రెడ్ హ్యాండెడ్ గా పట్టుబట్టారు. మేళ్లచెరువు మండలం కప్పలకుంట తండా మాజీ సర్పంచ్ కృష్ణానాయక్ ఎల్ఈడీ బల్బులకి సంబంధించిన వ్యవహారంలో బిల్లులు జాప్యం చేయడంతో ఏసీబీని ఆశ్రయించాడు. ఎంబీ రికార్డ్ చేసేందుకు ఐదు వేలు లంచం తీసుకుంటుండగా ఏఈ రంగరాజును పట్టుకున్నట్లు ఏసీబీ డీఎస్పీ శ్రీనివాస్ తెలిపారు.
ఈరోజు సాయంత్రం నాలుగు గంటల సమయంలో పంచాయతీ AE గారు రంగరాజు, మేళ్లచెరువు మండలం, హుజూర్నగర్ డివిజన్, సూర్యాపేట డిస్టిక్, ఐదు వేల రూపాయలు లంచం తీసుకుంటుండగా వాళ్ళ ఆఫీసులో ఈరోజు రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది.
పైకి పెట్టలేదు, పైకి పెట్టలేదు.
దానికి కారణం ఏంటంటే కృష్ణ ధరావత్ కృష్ణ రెసిడెన్సీ కప్పల కప్పలతాండ, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట డిస్టిక్ అనే కం ఫిర్యాదుదారుడు మాకు కంప్లైంట్ చేయడం జరిగింది. ఆయన వాళ్ళ గ్రామంలో, చుట్టుపక్కల గ్రామాల్లో కొన్ని వర్క్స్ చేయడం జరిగింది. పంచాయతీ వర్క్స్ కొన్ని జరిగింది జరిగింది దాని నిమిత్తం ఎంబీ రికార్డ్ చేయడానికి కోసం, మెజర్మెంట్ బుక్ రికార్డ్ చేయడం కోసం ఆయన రికార్డ్ చేసి చేశాడు. చేసిన తర్వాత ఐదు వేల రూపాయలు లంచం అడిగాడు. గత ముప్పై తారీఖు కంప్లైంట్ మాకు వచ్చింది. అవన్నీ పూర్తిగా వెరిఫై చేసి ఈరోజు ఐదు వేల రూపాయలు లంచం ఇస్తుండగా రెడ్ హ్యాండ్గా ఆయన్ని మేము పట్టుకోవడం జరిగింది. అయితే ఎవరైనా ప్రభుత్వ అధికారులు లంచం అడిగితే దయచేసి ఏసీబీడీఎస్పీ నల్గొండ గారిని సంప్రదించాలని కోరుతున్నాను. మా యొక్క number nine one five four three double eight nine one eight లేదా toll free number one zero six four. ప్రభుత్వాధికారులు ఎవరైనా ఈ ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఎక్కడైనా సరే లంచం అడిగితే దయచేసి మా ఏసీబీని ఆశ్రయిస్తే ఖచ్చితంగా వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటామని మనం చేస్తున్నాం.